అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం 8వ భాగము. రచయిత వేదస్విని గారు. రవీంద్ర మాత్రం ఇప్పుడు మీరు ఇంటికి వెళ్తే దాక్షాయని ప్రాణానికి చాలా ప్రమాదం శక్తి. ఇప్పుడు చక్రవర్తి మొత్తం ఆస్తిపాస్తులకు అంతస్తులకు వారసురాలు దాక్షాయని కాబట్టి తనకి చాలా ప్రమాదం. చక్రవర్తి తన మొత్తం ఆస్తిని తన కూతురు దాక్షాయని పేరు మీద సగం, శక్తి పేరు మీద సగం రాశాడు. కాబట్టి ఇప్పుడు వాళ్ళ దృష్టిలో దాక్ష చనిపోయింది. నువ్వు ఇంటికి వెళ్ళు శక్తి, ఏమీ తెలియనట్టే ఉండు, లేకపోతే నీ ప్రాణానికే ప్రమాదం. నువ్వు అర్జున్ ప్రసాద్ కొడుకు కాబట్టి వాళ్ళకి పెద్దగా నీ మీద అనుమానం రాదు అని అంటాడు రవీంద్ర. శక్తి చక్రవర్తి గారు చనిపోయే ముందు చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ, మావయ్య దాక్షాయిని నాకు అప్పగించారు, తనని జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు. ఇప్పటి నుండి తన బాధ్యత అంతా నాదే, తనకు లేని పేరెంట్స్ నాకు అవసరం లేదు అని దాక్షాయిని కోసం తన జీవితాన్ని, తన తల్లిదండ్రులను, తన ఆస్తిపాస్తులను అన్నిటినీ వదిలేశాడు శక్తి. రవీంద్ర, నేను మిమ్మల్ని ఇక్కడ నుండి ఎక్కడికైనా తీసుకువెళ్ళిపోతాను, కానీ ఇప్పుడే వద్దు, అనుమానం వస్తుంది. కొద్దిగా విషయం సద్దుమణిగా తర్వాత ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, అంతవరకు మీరు ఇక్కడే ఉండాలి అని ఒక చోటన దాస్తాడు రవీంద్ర. అక్కడ కళ్యాణి ద్వారా శక్తి కూడా చక్రవర్తి కారులో వచ్చాడని తెలుసుకున్న అర్జున్ ప్రసాద్ తన కొడుకు చనిపోయాడని కుప్పకూలిపోతాడు. కళ్యాణిదేవి కూడా తన అన్న వదినలు, తన కొడుకు మేనకోడలు చనిపోయిందన్న వార్త విని షాక్కి గురవుతుంది. కొన్ని రోజుల తర్వాత ఎవరికి ఏ అనుమానం రాకుండా రవీంద్ర తన స్నేహితుడు ఆనంద భూపతి చక్రవర్తి గారు చనిపోవటంతో ఇక ఇక్కడ ఉండలేను అని వేరే దగ్గర లాయర్ ప్రాక్టీస్ చేసుకుంటాను అని చెప్పి అక్కడ నుండి బయటపడతాడు. ఆ ఊరి నుండి చాలా దూరంగా వచ్చేస్తారు రవీంద్ర ఫ్యామిలీ. దక్ష శక్తులకి కానీ రవీంద్ర శక్తితో మీరిద్దరూ నాతోనే ఉంటే ఎప్పుడైనా విషయం వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి శక్తి నువ్వు కొంచెం దూరంగా ఉండాలి. ఇప్పటి నుండి దాక్షాయిని పేరు కూడా కాకుండా ఓన్లీ దక్ష అని మాత్రమే పెడతాము అని చెప్తాడు. శక్తి కూడా నేను తనకి కనిపిస్తున్న ప్రతిసారి నన్ను వదిలి ఉండదు దాక్షాయిని. దక్షకి నేనంటే ప్రాణం. ఇప్పుడు తన తల్లిదండ్రులను కోల్పోయిన తర్వాత మళ్ళీ నన్ను వదిలి ఉండటానికి చాలా ఇబ్బంది పడుతుంది. కాబట్టి తన చిన్న మనసును ప్రతిసారి బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. తన మనసుకి చిన్న కష్టం కూడా కలగనివ్వను. అందులోనూ తను కూడా ప్రమాదంలో పడటం వద్దు అని ఇప్పుడు నేను తనకి దూరంగా ఉంటే కొద్ది రోజులు బాధపడుతుంది, తర్వాత మర్చిపోతుంది అని అంటాడు శక్తి. రవీంద్ర శక్తిని దూరంగా హాస్టల్లో ఉంచి చదివిస్తాడు. దక్షకి మాత్రం నిజం తెలియకూడదు, తను ఎవరు, ఎవరి కూతురు అని దక్ష ప్రమాదంలో పడకూడదు అని అనుకుంటారు. దక్షని కూడా తన కూతురు దివ్యతో పాటే సొంత కూతురులాగా పెంచుకుంటాడు రవీంద్ర. దక్ష రవీంద్రని తన నాన్నగా కాకుండా బాబాయిగా అనుకుంటుంది. కానీ దక్ష కళ్ళ ముందు యాక్సిడెంట్లో తన పేరెంట్స్ చనిపోవటం తన మనసుపై బలంగా దెబ్బ పడుతుంది. అందుకే తనకి ఎప్పుడూ అదే సంఘటన కలలాగా వస్తూ ఉంటుంది.
ఆమె చాలా భయం భయంగా గడుపుతూ ఉంటుంది. కానీ శక్తి దక్షకు తెలియకుండా పడుకున్న తర్వాత వచ్చి దాక్షాయిని చూస్తూ తను భయపడిన ప్రతిసారి తన తలపైన చెయ్యి వేసి తనకు ఓదార్పునిస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు. కానీ దక్షకు మాత్రం శక్తి కంటపడడు. దక్ష మాత్రం ఎవరో తనని ఓదారుస్తున్నట్లుగానే తనకి అండగా నీడలాగా ఎవరో తనను కాపు కాస్తున్నట్లుగా అనుకుంటుంది. కానీ శక్తిని గుర్తించదు. అలా దక్షిని రవీంద్ర పెంచి పెద్ద చేస్తాడు. శక్తి దక్ష ప్రతి అవసరాన్ని తీరుస్తూ ఉంటాడు. దక్షకి చిన్న కష్టం కూడా కలగనివ్వకుండా తనని కంటికి రెప్పలాగా నీడలా కాపు కాస్తూ ఉంటాడు. శక్తి తన దాక్షాయిని తన దగ్గరికి తీసుకోవాలని, తన ఒంటరితనం పోగొట్టాలని, దక్షతో కలిసి జీవితాన్ని పంచుకోవాలని, దక్షకి ఎదురుపడి తమ బంధం చెప్పాలని శక్తి చాలా కలలు కంటాడు. అలాగే తన తండ్రి శివరాముల పైన కూడా పగతో రగిలిపోతూ ఉంటాడు శక్తి. ఒకవేళ ఈ సమరంలో దక్ష ఎక్కడన్నా ప్రమాదంలో పడుతుందో, తనకి ఎక్కడ దూరం అయిపోతుందో అన్న భయం ఒక మూలన చిన్నతనం నుండే పడిపోయింది శక్తికి. శక్తి దక్షకి చాలా అందమైన జీవితం ఇవ్వాలి. తను కోల్పోయిన ప్రతిదీ తనకి చేరువ చేయాలి. తనకి పేరెంట్స్ని దూరం చేసిన వాళ్ళని, ఆఖరికి నా తండ్రి అయినా ఎవరిని ప్రాణాలతో వదిలిపెట్టను అని డిసైడ్ అవుతాడు. శక్తి రవీంద్రకి చదువుకుంటూనే శక్తి చేదోడు వాదోడుగా ఉంటూ వాళ్ళకి కావలసిన అవసరాలన్నీ తీరుస్తాడు. ఎందుకంటే రవీంద్ర మళ్ళీ లాయర్గా ప్రాక్టీస్ చేసిన తన ఆస్తుల కోసం మళ్ళీ అక్కడికి వెళ్ళిన దక్ష ప్రమాదంలో పడుతుంది కాబట్టి. శక్తి గురించి రవీంద్ర ఫ్యామిలీలో అందరికీ తెలుసు, దక్షకి మాత్రం తెలియదు. ఇలా రోజులు గడుస్తూనే ఉంటాయి. శక్తికి కాలేజీలో చైతన్య సీనియర్, సూర్య చైతన్య మంచి స్నేహితులుగా మారుతారు. దివ్య కూడా వీళ్ళతో పాటే చదువుకుంటుంది. చైతన్య రవీంద్ర కూతురు. దివ్యని ప్రేమిస్తాడు. చదువు తర్వాత సూర్య తన సొంత ఊరికి వెళ్ళిపోతాడు. అప్పటి వరకు కూడా చైతన్యకి సూర్యకి శక్తి దక్ష గురించి ఏమీ తెలియదు. 3 సంవత్సరాల తర్వాత చైతన్య ఐఏఎస్గా రవీంద్ర వాళ్ళ ఉంటున్న జిల్లాకి అడిషనల్ కలెక్టర్గా వెళ్తాడు. శక్తి దక్షకి కనపడకుండా దివ్య చైతన్య పెళ్లి దగ్గరుండి మరీ జరిపిస్తారు. చైతన్యకి పెళ్లి తర్వాత దక్ష శక్తి గురించి తెలుస్తుంది. దివ్య చైతన్యకి సిద్ధు పుడతాడు. అంతా సంతోషంగా ఉన్న టైంలో శక్తి ఐపీఎస్కి సెలెక్ట్ అవుతాడు. కానీ శక్తికి 1 ఇయర్ అకాడమీలో ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది కాబట్టి దక్షని వదిలి వెళ్ళటానికి అతని మనసు అంగీకరించటం లేదు. కానీ శక్తి చిన్నప్పటి నుండి పోలీస్ ఆఫీసర్గా కావాలనే తపన ఉండేది. చిన్నతనంలో తన మామయ్య చక్రవర్తి గారు పెద్దయ్యాక నువ్వేమవుతావురా శక్తి అని అడిగితే నేను పెద్ద పోలీస్ ఆఫీసర్ని అవుతాను మామయ్య అని చెప్పేవాడు. దాంతో చక్రవర్తి గారు అలా మంచి ప్రొఫెషన్ తీసుకున్నావు నాన్న, అసలు డబ్బులు ఉంటే పేదవాళ్ళకి సహాయం చేయొచ్చు, కానీ నీతి నిజాయితీ అందరికీ న్యాయం చేకూర్చే బాధ్యతను తీసుకోవాలనుకుంటున్నావా అని I'm very proud of you అని శక్తిని మెచ్చుకుంటారు. నువ్వు తప్పకుండా పెద్ద పోలీస్ ఆఫీసర్ అవుతావు అని చాలా ఎంకరేజ్ చేసేవారు చక్రవర్తి గారు. అవన్నీ గుర్తుకు చేసుకున్న శక్తి ఇక తప్పదు, మామయ్యకి నేను ఇచ్చిన మాట అని అనుకుంటాడు. అప్పుడే రవీంద్ర చైతన్య శక్తితో నువ్వు దక్ష గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఓన్లీ 1 ఇయర్ మాత్రమే నీ ట్రైనింగ్. దక్షని మేము కంటికి రెప్పలాగా చూసుకుంటాము. ఆ తర్వాత నీ దక్షని నువ్వే నీ సొంతం చేసుకుందువు అని భరోసా ఇవ్వటంతో శక్తి ట్రైనింగ్కి వెళ్తాడు. ఆ తర్వాత దక్షకి మళ్ళీ బ్యాడ్ డ్రీమ్ వచ్చినప్పుడు ఎందుకు ఇంతకు ముందులాగా ఎవరో తనను ఓదారుస్తున్నట్లుగా అనిపించటం లేదు అని చాలా భారంగా రోజులు గడుపుతూ ఉంటుంది. కానీ తన శక్తిని మిస్ అవుతుంది అన్న విషయం తనకే తెలియదు కదా. దక్షకి తన నీడ తన నుండి దూరం అయినట్లుగా చాలా లోన్లీగా అనిపిస్తూ ఉంటుంది. కారణం మాత్రం తెలియటం లేదు. శక్తికి 2-3 నెలల వరకు చైతన్య రవీంద్ర ఎప్పటికప్పుడు ఫోన్లు చేస్తూ దక్ష గురించి చెప్తూనే ఉన్నారు. కానీ ఎందుకో వాళ్ళు ఒక్కొక్కసారి మాట్లాడిన విధానం వాళ్ళు ఏదో టెన్షన్లో ఉన్నారని అనిపిస్తుంది శక్తికి. చైతన్య శక్తిని టెన్షన్ పెట్టడం ఇష్టం లేక జాబ్లో ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతే అని చెప్తాడు. తర్వాత వాళ్ళ నుండి ఫోన్ రాలేదు. అసలు ఏం జరిగింది అని ఆలోచిస్తూ శక్తి అకాడమీలో పర్మిషన్ తీసుకొని కొన్ని రోజులు ఇంటికి వెళ్దామని అనుకుంటాడు. అప్పుడే న్యూస్ ఛానల్లో ఐఏఎస్ చైతన్య గారు వాళ్ళ ఫ్యామిలీ దుర్మరణం పాలయ్యారు, చైతన్య ఇంట్లో బాంబు పేలుడు జరిగింది అని వార్తలు చూసి ఒక్కసారి షాక్ అయిపోతాడు శక్తి. తన చిన్నప్పటి నుండి దక్ష మీద పెంచుకున్న ప్రేమ ఇక లేదు, తన దాక్షాయిని ఇక లేదు అన్న కఠోర సత్యాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు శక్తి. కనీసం తనకి నేనే తన బావని, తనని ఇన్ని రోజులు కంటికి రెప్పలా చూసుకున్నానని చెప్పలేకపోయాడు. తనలోని ప్రేమను వ్యక్తం చేయలేకపోయాను. కనీసం తనని చివరి చూపు అయినా చూసుకునే భాగ్యం లేకపోయింది నాకు. ఇక రవీంద్ర, చైతన్య వాళ్ళ సహాయం ఎప్పటికీ మర్చిపోలేనిది. వాళ్ళకి నేను చాలా రుణపడిపోయాను. అసలు ఎందుకు ఇలా జరిగింది అని అన్ని దిక్కులు పెక్కటిల్లేలాగా ఏడుస్తూ శక్తి కుప్పకూలిపోతాడు. వెంటనే అక్కడికి బయలుదేరుతాడు శక్తి. వెళ్ళేసరికి అంతా ముగిసిపోయింది. వాళ్ళ చావులకి కారణమైన ఒక్కొక్కరిని కూడా ప్రాణాలతో విడిచిపెట్టను అని శపథం చేస్తాడు. శక్తి చాలా కోపంగా పిడికిలి బిగించి, ఇక నేను ఇన్ని రోజులు దక్ష కోసం మాత్రమే బతికాను. ఇప్పటి నుండి దక్ష రవీంద్ర ఫ్యామిలీని చంపిన వాళ్ళని చంపటానికి మాత్రమే బ్రతుకుతాను అని అనుకుంటాడు. అప్పుడే పోస్ట్ మార్టం నుంచి శవాలను శక్తికి అప్పగిస్తారు. కానీ అందులో 4 శవాలు మాత్రమే ఉంటాయి. మిగతా 2 డెడ్ బాడీస్ ఎక్కడ అని శక్తి ఆలోచనలో పడి వాళ్ళ డెడ్ బాడీస్ ను అబ్జర్వ్ చేస్తాడు. అందులో రవీంద్ర, రవీంద్ర భార్య, చైతన్య, దివ్యల శవాలు మాత్రమే ఉంటాయి. అప్పుడు అంత బాధలో కూడా శక్తికి చిన్న ఆశ మొదలైంది. దక్ష, సిద్ధు కనిపించటం లేదు అంటే వాళ్ళు బ్రతికే ఉన్నారా? నా దక్ష బ్రతికే ఉందా? బ్రతికే ఉంటే ఎక్కడ ఉండి ఉంటుంది? ఎలాంటి పరిస్థితిలో ఉండి ఉంటుంది? అని ఆలోచనలో పడి శక్తి మనసు కొంచెం కుదుట పడుతుంది. దక్ష, నువ్వు ఎక్కడున్నా ఈ ప్రపంచంలో నిన్ను వెతికి నా దగ్గరికి తీసుకువస్తాను అని అనుకుంటాడు శక్తి. అసలు ఈ 2 నెలల్లో ఏం జరిగింది అనే విషయాలు తెలుసుకోవడానికి చాలా ప్రయత్నిస్తాడు శక్తి. కానీ ఎలాంటి ఆధారాలు దొరకవు. కానీ తన ఎంక్వైరీ మాత్రం ఆపడు శక్తి. అప్పుడు శక్తి తను ఇలా సామాన్యుల్లా ఉంటే వీళ్ళ ఆటలు కట్టించడం కష్టం, నా శత్రువులను నామరూపం లేకుండా చేయాలి అంటే కష్టం అని వెంటనే తన ట్రైనింగ్కి వెళ్ళిపోతాడు. శక్తి తనకి నమ్మకస్తుల ద్వారా దక్షని సిద్ధుని వెతికిస్తూనే ఉన్నాడు. శక్తి ట్రైనింగ్ పూర్తయిన తర్వాత ఏసీపీగా ముంబైలో బాధ్యతలు స్వీకరించాడు శక్తి. అయినా తన దక్షని వెతకటం మాత్రం మానలేదు. 2.5 సంవత్సరాలుగా దక్ష కోసం చేయని ప్రయత్నాలు లేవు. శక్తి ముంబై నుండి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యే ముందు ఒకరోజు సిటీలో కొంతమంది రౌడీలు నలుగురు అమ్మాయిలను కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్తూ ఉంటారు. దక్షకి అనుమానంగా ఉంచి చాలా ధైర్యంగా వాళ్ళని ఫాలో అవుతుంది. ఆ అమ్మాయిలను ఒక ప్లేస్లో దాస్తారు రౌడీలు. ఆ అమ్మాయిలను అమ్మేయాలని చూస్తారు. దక్ష భయపడకుండా వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తుంది. పోలీసులు వచ్చేలోపు దక్ష వాళ్ళని తప్పించడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఈ కేసు సాల్వ్ అవ్వడానికి పోలీసులకు పెద్ద హెల్ప్ చేస్తుంది దాక్షాయిని.